Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన B D FARMS ఛానల్లో మీ కోళ్ళని సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో వచ్చేసి కోళ్ళు పెంచేవాళ్ళు, అదే జాతి కోళ్ళు పెంచేవాళ్ళు అయినా, పూరి కోళ్ళు పెంచేవాళ్ళని, ఏ రకమైన కోళ్ళు పెంచేవాళ్ళు అయినా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన మెడిసిన్స్ అంటే ఫస్ట్ ఎయిడ్ కిట్ లాగా. చాలామంది కోళ్ళకు రోగాలు వచ్చిన treatment చేయడానికి మెడిసిన్స్ యూజ్ చేస్తారు. అలా కాకుండా ఈ మెడిసిన్స్ మనం రెగ్యులర్గా వారానికి ఒకసారి కానీ వారానికి 2 సార్లు కానీ అలా ఇచ్చుకుంటూ ఉంటే ఖచ్చితంగా రోగాలు అటాక్ చేయకుండా ఉంటాయి. ఫస్ట్ వైరస్ ఒకవేళ వచ్చినా సరే వేరే కోళ్ళకి, పక్క కోళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండటానికి. అలాగే పిల్లలు ఉంటాయి కదా, చిన్నపిల్లలు అయితే మనకి వైరస్లు వచ్చినా ఒకవేళ ఏమన్నా రోగాలు అటాక్ అయినా వెంటనే చనిపోతాయి, మనకి ఎక్కువ టైం కూడా ఇవ్వవు. అలాంటి వాటికి ఈ మెడిసిన్లు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ మెడిసిన్స్లో ఫస్ట్ మనం వాడేది న్యాచురల్ పసుపు. నెక్స్ట్ వచ్చేసి యాంటీబయాటిక్ సిప్లెక్సిన్ పౌడర్, ఇది లెగ్జిన్ పౌడర్ అని కూడా అంటారు. ఇది 20 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి 90 రూపీస్ ప్రెజెంట్ మార్కెట్లో. చాలామంది పసుపు అంటే ప్యాకెట్ పసుపు యూజ్ చేసేస్తున్నారు కోళ్ళకు కూడా. ప్యాకెట్ పసుపు యూజ్ చేయడం వల్ల యూజ్ ఉండదు. ఇలా మామూలుగా మనం పసుపు కొమ్ములు తెచ్చుకుని ఎండబెట్టి వీటిని దంచి పసుపు పట్టించుకోవాలి. ఇలా అయితే ఎవ్రీ ఇయర్ 2 kgs పసుపు కొమ్ములు కొని దంచి ఆడించుకుని ఇలా పసుపు నిల్వ ఉంచుకుని వీటి దీన్నే వాడతాము ఇంట్లోకి, కోళ్ళకి కూడా. ఈ పసుపు, లెగ్జిన్ పౌడర్ ఈ రెండు కలిపి మన వాటర్లో కలిపి ఇవ్వాలి. కొందరైతే లెగ్జిన్ పౌడర్ మేతలో కూడా కల్పిస్తారు, అలా కూడా ఇచ్చుకోవచ్చు. మా ఫామ్లో మేమైతే వీక్లీ 2 or 3 times పసుపు, లెగ్జిన్ పౌడర్ మిక్స్ చేసి వాటర్ అందిస్తాము. మార్నింగ్ పూట పుంజులను బయటకు కట్టేస్తాం కదా, ఒక 1 hour 1.5 hour water పెట్టకుండా ఉండి ఈ లెగ్జిన్ పౌడర్ పసుపు కలిపిన వాటర్ వెంటనే పెడితే punjulu అన్ని పెట్టలు తాగుతాయి. ఈ వాటర్ వచ్చేసి ఇది చిన్నపిల్లలు ఉంటాయి కదా, ఒక 10 days 15 days పిల్లలకి, వాటికి పసుపు లెగ్జిన్ పౌడర్తో కలిపి ఇది వచ్చేసి ORS, అదే మామూలుగా మన మనుషులు తీసుకునే ఒరిజినల్ ORS, ఇది మిక్స్ చేసి పెడతాము. వాటికి మాత్రం సపరేట్గా వేస్తాము. మిగతా పెట్టల పుంజులకి మామూలుగా ఇలా వాటర్ ఇచ్చేస్తాము పసుపు లెగ్జిన్ పౌడర్ కలిపింది. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి ఇది న్యాచురల్ మెడిసిన్, కస్తూరి మాత్రలో. ఇది మన కాళ్ళకి కాళ్ళ పట్లు ఉన్నా, లేదంటే వాటి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, బాడీ పెయిన్స్ తగ్గడానికి అన్నిటికీ ఉపయోగపడతాయి. కోళ్ళు వాతాల్లో పడకుండా ఉండడానికి బాగా ఉపయోగపడతాయి. ఇవి బ్లాక్ కలర్ చిన్న చిన్న గుళ్ళుగా వస్తాయి. కస్తూరి మాత్రలో ఒక డబ్బా కాస్ట్ వచ్చేసి 15 రూపీస్. ఇది మెడికల్ షాపుల్లో, కిరాణా జనరల్ స్టోర్స్ అన్నింటిలో అవైలబుల్గా ఉంటాయి. ఈ కొన్ని కొన్ని పుంజులకి కాళ్ళ పట్లు స్టార్ట్ అవుతాయి కదా, ఆ కాళ్ళ పట్లు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ మెడిసిన్స్ ఇంకా మన నీరోబిన్ ఇంజెక్షన్ అట్లాంటివి వేసుకుంటే ఈజీగా తగ్గిపోతాయి, కాళ్ళ పట్టులో పడకుండా ఉంటుంది పుంజు.
విమ్రాలు ఇది వచ్చేసి బలానికి వాడే మెడిసిన్. చాలామంది ఇది treatment కి వాతాలకి వాటికి వాడతారు అంటారు. ఇదైతే బలం, మనకి ఇమ్యూనిటీ పవర్ బూస్ట్ అవ్వడానికి పిల్లలకి పెద్ద వాటికి అన్నిటికీ యూజ్ అవుద్ది. ఒక 1 వీక్ ఏజ్ ఉన్న చిక్స్ కాడి నుంచి పెద్ద పుంజులు పెట్టలు అన్నిటికీ ఫామ్లో ప్రతి ఒక్కదానికి ఈ విమరాలు యూజ్ చేసుకోవచ్చు. అయితే మా ఫామ్లో వీక్లీ వన్స్ ఈ విమరాలని చిన్నాటికి పెద్దటికి అన్నిటికీ వాటర్లో కలిపేసి ఇస్తాము. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి లివర్ టానిక్. ఇది మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా ఉండాలి, 365 డేస్ అవైలబుల్గా ఉండాలి. ఎందుకంటే మనం చిన్నపిల్లలు అప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ అప్పటి నుంచి వ్యాక్సిన్ వేస్తాం కదా, వ్యాక్సినేషన్ 24 అవర్స్ తర్వాత నుంచి ఈ లివర్ టానిక్ని పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఇవ్వాలి, లేదంటే సిక్ అయిపోతాయి కొన్ని. ఈ మెడిసిన్ కూడా అంతే, ఏజ్ లిమిట్ ఏమి ఉండదు. 1 వీక్ ఏజ్ ఉన్న చిక్స్ కాడి నుంచి ఎంత పెద్ద కోళ్ళకైనా ఇచ్చుకోవచ్చు. మనం వ్యాక్సిన్ వేసినా అయిపోయిన వారానికి 1 లేదా 2 సార్లు మన వాటర్లో కానీ ఫుడ్లో కానీ కలిపి మనం ఇచ్చుకున్నామంటే అవి తిన్న మేతలో డైజెషన్లో పర్ఫెక్ట్గా అవుతాయి, లివర్ ఫంక్షనాలిటీ పర్ఫెక్ట్గా జరిగి కోడి హెల్తీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ లివర్ టానిక్ ఎదిగే పిల్లలకి 2-3 మంత్స్ ఏజ్ ఉన్న చిక్స్కి ఫుడ్లో కానీ వాటర్లో కానీ మిక్స్ చేసి ఇచ్చామనుకోండి, ఇది ఇమ్యూనిటీ బూస్ట్ అప్ అవుద్ది, త్వరగా మున తీసుకుని చనిపోవటం, రెక్కలు వాల్చి చనిపోవటం అలాంటివి జరగకుండా ఉంటాయి. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి పేలు మందు. ఇదైతే వింటర్లో రైనీ సీజన్లో బాగా యూజ్ అవుద్ది. సమ్మర్లో పెద్దగా పేలు పడవు కాబట్టి దీంతో సమ్మర్లో పని ఉండదు. Breading యూనిట్లు వేసి పిల్లలు దింపే వాళ్ళు ఉంటారు కదా మకాల్లో, వాళ్ళకైతే ఇది చాలా బాగా అనుభవం ఉంటుంది. ఈ మెడిసిన్ వచ్చేసి ఒక బకెట్ వాటర్ తీసుకుని హాఫ్ బాటిల్ అందులో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మొహము, నోరు, కళ్ళు మాత్రం మునగకుండా మిగతా కోడిని మొత్తం పూర్తిగా ముంచాలి. ఆ పొదిగే కోడిని అయితే కనీసం ఒక 21 డేస్ 2 టైమ్స్ అన్నా చేయాలి. ఇలా నార్మల్గా మామూలు పుంజులు అయితే ఇవి మంత్లీ ఒకసారి చేసుకుంటే సరిపోద్ది. పేర్లు ఉన్నాయని డౌట్ వస్తేనే సెకండ్ టైం చేసుకోండి, లేదంటే మంత్లీ ఒకసారి సరిపోద్ది. మనం ఎన్ని మెడిసిన్లు ఎన్ని టానిక్లు వాడినా సరే రోగాలు రాకుండా, వైరస్ ఒకవేళ వైరస్ వచ్చినట్టుగా వేరే వాటి వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి తీసుకునే జాగ్రత్తలే కానీ, కోడైతే బలంగా ఎదగడానికి మనం మంచి పౌష్టికాహారం అందించాలి. ఎప్పుడు అది వేసే రెట్టలను ఎప్పటికప్పుడు మనం గమనిస్తూనే ఉండాలి ప్రతిరోజు. ఇది ఒకరోజు చేసి ఒకరోజు చేయకుండా ఉండడానికి అలా అయితే కుదరదు. ఈ ఫీల్డ్లో ఖచ్చితంగా ప్రతిరోజు కోళ్ళను అబ్జర్వ్ చేసుకుంటూనే ఉండాలి. పెట్టిన మేతలు డైజెస్ట్ అవుతున్నాయా, పెట్టిన వాటర్ తాగుతున్నాయా అని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఈ కోళ్ళ ఫీల్డ్లో మన గ్రోత్ రావాలంటే మనకి ఎక్కువగా హెల్ప్ చేసేవి చిక్సే. చిక్స్ని మనం పొదిగిన పిల్లని ఎన్ని మనం పెంచి అమ్మగలం అనేది ఇక్కడ మన ఎదుగుదలని శాసిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు 2 మంత్స్ ఏజ్ ఉన్న చిక్స్ అమ్మినా, పట్టాలు అమ్మినా, పుంజులు అమ్మినా సరే అవి చిన్నప్పటి నుంచి తీసుకున్న పౌష్టికాహారము, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మనం పర్ఫెక్ట్గా అందిస్తేనే పెద్ద పుంజులైనా కూడా స్టేబుల్గా ఉంటాయి. వాటి ఇమ్యూనిటీ పవర్ బూస్ట్ అయ్యి తొందరగా వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతంగా ఉంటాయి.
మా ఫామ్లో మేము పెంచే ప్రతి కోళ్ళకి ఒక 10 days 2 weeks దాటిన తర్వాత నుంచి మినరల్ మిక్చర్స్, కాల్షియం ఇచ్చి పెంచుతాము. మినరల్ మిక్చర్ వీక్లీ 2 times ఇస్తాము. మన చోళ్ళు సద్దులో నానబెడతాం కదా, ఆ మేతల్లో కలిపేసి ఈవినింగ్ పుంజులకి పెట్టలకి అన్నిటికీ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కాల్షియము. ఈ కాల్షియం డబ్బా వచ్చేసి 5 లీటర్స్. దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్. వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది కూడా మేతల్లో కలిపేసి పెట్టేసుకోవచ్చు. వీక్లీ 2 టైమ్సే పెట్టుకోవాలి. ఈ కాల్షియం కలిపిన మేతలో పెట్టలకి వారానికి ఒకసారి పెట్టుకుంటే చాలు. కాల్షియం లిక్విడ్ వల్ల మజిల్ కూడా బాగా స్ట్రెంత్ వస్తుంది పుంజులకి. పెట్టలకి అయితే మరి గుడ్లు పెడతాయి కదా, అవి హ్యాచింగ్ అయినప్పుడు పొదిగి పిల్ల బయటకు వచ్చేటప్పుడు అవి గుడ్లు పెంకు గట్టిగా ఉండి పిల్ల బయటికి రాదు, లోపల లోపల చనిపోద్ది. అలా జరగకుండా చూసుకోవాలి. జాతి కోళ్ళు పెంచే ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి మెడిసిన్లు ఖచ్చితంగా మన దగ్గర 365 డేస్ ఉంచుకోవాలో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడికి ఇంతే. మీకు అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.